Praise lord. రెండవ దినవృత్తాంతములు 7:14 చూస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతకి తమ చెడు మార్గమును విడిచిన ఎడల. అంటే ఆయన పేరు పెట్టబడిన మనం చెడు మార్గంలో విడిచిపెట్టి మనలో ఉండకూడని లక్షణాలు తీసివేసుకొని ఆయన్ని వెంబడించాలని దాని అర్థం. 1, ద్వంద్వ జీవితం. అంటే చర్చిలో ఒకలాగా, బయట ఒకలాగా, ఆఫీసులో ఒకలాగా, ఇంట్లో ఒకలాగా, ఇలాంటి స్వభావాలు విశ్వాసంలో ఉండకూడని ప్రధాన లక్షణం. మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు వేషధారులైన శాస్త్రులారా, పరిచర్యులారా, మీరు సున్నం కొట్టబడిన సమాధులను పోలి ఉన్నారని అంటారు. ఎందుకు? వారు హృదయంలో ఒకలాగా, బయటకు ఒకలాగా ఉన్నారు. దేవుడు మన ప్రార్థనలు మాత్రమే కాదు, మన హృదయ స్థితిని కూడా చూస్తాడు. మనం బయట భక్తి చేస్తూ లోపల అపవిత్రత ఉంటే అది దేవునికి అసహ్యం. దేవునితో నడిచే జీవితం అంటే ఒక నటన కాదు, నిజాయితీ. 2, గర్వం మరియు అహంకారం. నేను బాగా ప్రార్థన చేస్తా, బైబిల్ చదువుతా, పాటలు పాడతాను, పరిచర్య చేస్తాను అనే భావమే గర్వంగా మారితే విశ్వాస పతనానికి అది దారితీస్తుంది. సామెతల్లో కూడా ఉంటుంది, నాశనముకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని. అది మనం లూకా సువార్తలో పరిసయ్యుడు సుంకరిని గమనించవచ్చు. పరిసయ్యుడు నేను అన్యాయం చేయట్లేదు, వ్యభిచారిని కాదు, దశంభాగం ఇస్తున్నాను, ఉపవాసం కూడా ఉంటున్నానని తనను తాను హెచ్చించుకున్నాడు. కానీ సుంకరి చాలా దూరంగా ఉండి ఆకాశం వైపు చేతులెత్తడం కూడా ధైర్యం లేక ప్రార్థన చేసుకొని పశ్చాత్తాప మనసుతో దేవుని వేడుకుంటాడు. అదేవిధంగా దేవుడు అహంకారాన్ని ఎదిరిస్తాడు, విజయవంతునికి కృపనిస్తాడని దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. 3, పశ్చాత్తాపం లేని జీవితం. మనం చేసే పాపం మనకు తెలుసు. పాపం తెలిసినప్పటికీ మనం మార్పు లేకుండా జీవించడమే విశ్వాసకి అత్యంత ప్రమాదకరమైంది. ప్రకటనలో కూడా ఉంటుంది, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావని. అంటే మనం అటు పాపం చేస్తూ ఇటు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నామని దాని అర్థం. అట్టి సమయంలో మనం పాపంలో ఉంటే పశ్చాత్తాపం లేని జీవితం, ప్రార్థనకి శక్తి ఉండదు. కన్నీటి ప్రార్థన లేకపోతే మనలో మార్పు జరగదు. 4, లోకానుకూల జీవితం. అంటే మనం ఈ లోకంలో కలిసిపోతే దేవునికి దూరం అవుతాం. రోమీయులు 12:2 కూడా ఉంటుంది, ఈ లోకంలో ఉన్న వాటిని అనుసరించకుండా దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని దాని అనుకూలంగా మనం మార్చబడాలి. ఈ లోకం మనల్ని అంగీకరించవచ్చు, కానీ లోకం అంగీకరించిన జీవితాన్ని దేవుడు ఆనందించడు. 5, క్షమించని హృదయం. మనలో క్షమించే హృదయం లేకపోతే వ్యర్థం. క్షమించకపోవడం అనేది మనకే శాపం. క్షమించే హృదయం నిజమైన విశ్వాసికి గుర్తు. మత్తయి సువార్తలో కూడా ఉంటుంది, మీరు మనుషుల అపరాధములు క్షమించకపోతే ఇంకా దేనికి అన్నట్టుగా మన పాపములు కూడా దేవుడు క్షమించడు. 6. దేవుని వాక్యాన్ని తేలికగా తీసుకోవడం. మనం బైబిల్ చదువుతాం, మెసేజ్లు వింటాం, విని కూడా మారకపోతే అది మనల్ని మనం మోసం చేసుకున్నట్లే. యాకోబులో మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్యానుసారమైన జీవితం జీవించండి అన్నట్టుగా రాయబడి ఉంది. మరి ఈ విశ్వాసం అనేది ఒక పేరు కాదు, పరివర్తన. క్రైస్తవ జీవితం అనేది సాంప్రదాయం కాదు, సమర్పణతో కూడింది. కాబట్టి ఈ లక్షణాలు మనలో ఉండకుండా సరిచేసుకొని దేవుణ్ణి అనుసరిస్తే గొప్ప స్థితిలో ఉంటాం. ఆమేన్.